ఈ నెల ఇరవై ఏడున వరంగల్ ఎలకతుర్తిలోని జరగనున్న భారత రాష్ట్ర సమితి రజతోత్సవ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలి అని కోరుతూ ఇల్లందులో మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలో జరిగిన ప్రదర్శనలో పార్టీ శ్రేణులు నినాదాలతో హ- హోరెత్తిస్తూ సభను విజయవంతం చేసేలా ఇల్లందు నియోజకవర్గం నుండి పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు తరలిరావాలి అని కోరారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దుండిగల రాజేందర్, సిలివేరి సత్యనారాయణ, రంగనాథ్, టీబీజీకేఎస్ నాయకులు జాఫర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ గా ఆవిర్భవించి ప్రస్తుతం బీఆర్ఎస్ గా వ్యవహరిస్తున్నటువంటి భారత రాష్ట్ర సమితి పార్టీ ఇరవై నాలుగు వసంతాలు పూర్తి పూర్తి చేసుకుని ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో జూబ్లీ సెలబ్రేషన్స్ పేరిట ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్ పట్టణంలో కని విని ఎరగని రీతిలో నా భూతో నా భవిష్యత్, గతంలో ఎటువంటి ఇటు ఇటువంటి మీటింగ్ జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగబోదనే రీతిలో అంబరాన్ని అంటే సంబరాలతో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇలా ఉత్సాహంగా కదులుతున్నారు. రేపు ఇరవై ఏడో తారీఖు ప్రయాణికులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఆ రోజు మీరు ఎటువంటి ప్రయాణాలు పెట్టుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా ప్రయాణికులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ సంబరాలంటే ఆ సంబరాలంటే తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలకు సంబరాలు. అందరం కూడా మన ఇళ్లలో కూడా రాని వాళ్ళ ఇళ్లలో కూడా ఆ సంబరాల్ని జెండాలు ఎగరేసి చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ ప్రజల గుండె చప్పుడు, తెలంగాణ ప్రజల గుండె చప్పుడే కాకుండా తెలంగాణ అస్తిత్వాన్ని కోసం పోరాటం చేస్తున్నటువంటి పార్టీ. ఈ పార్టీని ఆదరించాల్సిన బాధ్యత ప్రతి తెలంగాణ బిడ్డ మీద ఉంది. దాదాపు పద్నాలుగు పదిహేను వందల మంది యువతీ యువకుల్ని బలిదానం ఇచ్చి తెలంగాణ తెచ్చుకున్నాం. అటువంటి తెలంగాణను మళ్ళీ కేసీఆర్ గారి చేతిలో పెట్టేది మనలో ఇరవై సంవత్సరాల పాటు టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. తెలంగాణ ప్రజలంతా కూడా సుఖశాంతంతో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ రేపు ఇరవై ఏడో తారీఖు జరగబోయేటువంటి ఈ మన సంబరాల్ని దిగ్విజయం చేసేందుకు మీరందరూ కూడా కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇరవై ఐదో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఎప్పుడు మరి ప్లీనరీ సభ ఉండేది. ఈసారి సిల్వర్ జూబ్లీ రజతోత్సవ వేడుకలు జరుపుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఒక బ్రహ్మాండమైనటువంటి పండగని వరంగల్ ఎల్కతుర్తి దగ్గర ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందా పెద్దలు అన్నారు, గతంలో ఎన్నడూ జరగలేదు, భవిష్యత్తులో జరగబోదు, ఎవరు ఊహించని విధంగా కని విని ఎరగని రీతిలో చల వరంగల్ సభ జరగబోతా ఉంది. పెద్ద ఆయన మరి తెలంగాణ బాపు కేసీఆర్ గారు మన తెలంగాణ బిడ్డలందరి ఆత్మగౌరవాన్ని కాపాడి రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఈరోజు దేశంలోనే పురోగతిలోకి తీసుకెళ్తే ప్రపంచంలోనే హైదరాబాద్ కి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. అటువంటి తెలంగాణ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మరలా తిరోగమిస్తా ఉంది. మరి ఎండగట్టే విధంగా అలాగే మన తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవాన్ని, తెలంగాణ బిడ్డల భవిష్యత్తును కాపాడుకునే విధంగా మరి రానున్నటువంటి భవిష్యత్తు రేపు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున జరగబోయేటటువంటి, ఈ వచ్చే ఆదివారం నాడు జరగబోయేటటువంటి మీటింగ్ లో మరి మనకు కనబడబోతా ఉంది. ఇటువంటి మీటింగ్ ని మరి మన తెలంగాణ ఆత్మ గౌరవ బీఆర్ఎస్ ని విజయవంతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మీరందరూ కూడా లక్షలాదిగా తరలి వచ్చి మరి బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్ని విజయవంతం చేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
జై తెలంగాణ! చలో వరంగల్! జయప్రదం చేయండి బీఆర్ఎస్ రజతోత్సవ సభలను, జయప్రదం చేయండి బీఆర్ఎస్ రజతోత్సవ సభను. చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్! జై తెలంగాణ!